ఈరోజు మా నెమల కోళ్ళకి మెడిసిన్ అయితే ఇవ్వబోతున్నాను. ఎందుకంటే అవి తెచ్చిన నుంచి కూడా ఇంటికి వచ్చాక ఒక మెడిసిన్ కూడా ఇవ్వలేదు. ఇవి ఇస్తే కొంచెం ఆరోగ్యంగా హెల్తీగా తిరుగుతాయి అన్నమాట. ఆ మెడిసిన్ అయితే ఏమై ఏంటంటే పసుపు పసుపు వాటరును వెల్లుల్లి గడ్డలు ఒక మూడు తీసుకున్నాను. వెల్లుల్లి గడ్డలు ఇంకా వేపాకు అయితే వేస్తానన్నమాట. ఈ మూడు కలిపి కోళ్ళు నెమల కోళ్ళు ఉన్నాయి కదా, అవి కొంచెం హెల్తీగా తిరగడం కోసము ఈ మూడు మిక్స్ చేసి ఇప్పుడు వాటికైతే ప మెడిసిన్ పట్టబోతున్నాను. ఇప్పుడు ఏంటంటే వేపాకు వేపాకు కోసం అని వచ్చానమాట. ఇందులో వేపాకైనా పర్వాలేదు, లేదంటే రేగాకు ఉంటుంది కదా, రేగుపళ్ళు, ఆ ఆకైనా పర్లేదు. నాకు ప్రస్తుతానికైతే వేపాకు దొరికింది. ఈ వేపాకు అయితే కొంచెం నలిపేసి పెట్టేస్తాను. వేపాకు బదులుగా రేగుపళ్ళు ఆకులు ఉంటాయి కదా, అవి కూడా పట్టొచ్చు అనమాట. లేదు వేప పళ్ళు పట్టేసినా పర్వాలేదు. వేప పిక్కలు ఉంటాయి కదా, ఇప్పుడు వేప పిక్కలు కూడా లక్కీగా దొరికాయి అనమాట ఈ చెట్టు కింద. ఇప్పుడు వేప పిక్కలు కూడా వేస్తాను. ఎందుకు ఇవి ఇలా వేయడం వలన కడుపులో పురుగులు అవి లేకుండా ఉంటాయి అన్నమాట. కోళ్ళు ఆరోగ్యంగా తిరుగుతాయి. మొత్తం అన్ని రకాల చెత్త కూడా తింటాయి కదా తోటలోన, అందుకని పడతానమాట. వాటికి ఏరియా అనేది కొత్త, ఈ ఫుడ్ అనేది కూడా కొత్త అనమాట. అవి అరిగించుకోవాలి కదా, అందుకోసమని ఇవన్నీ ఈరోజు పడతాను. నేను కొంచెం డిమ్గా అనిపించాయి కోళ్ళు, అందుకోసమని ఈ పట్టి చూద్దామని చెప్పేసి పడతాను అనమాట. ఇవి పది రోజులకు ఒకసారి అలా పడితే కోళ్ళకై కోళ్ళు అయితే ఆరోగ్యంగా ఉంటాయి. నేను అప్పుడు చెప్పాను కదా, ఇంక్యూ ఇంక్యుబేటర్లో పెట్టిన పిల్లలకైతే ఇలాగే పట్టేదాన్ని. వారంకి ఒకసారి చెప్పిన పట్టేదాన్ని. అలా అలా తగ్గించి ఒక పది రోజులకు ఒకసారి పట్టేదాన్ని అనమాట. అంటే ఇవి ఇప్పుడు మూడు ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను కదా, వీటి క్వాంటిటీ అనేది పెంచేసుకోవాలి అవి పెరిగే కొద్దీ.
ఇలా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా పేస్ట్ లాగా ఏం అవసరం లేదు. వేప వేప పిక్కలు ఇవి. వేప పిక్కల్లోన రసం అయితే పిండేసుకున్నాను, మరి ఆకులు అయితే వేయట్లేదు. ఇవి దొరకకపోతే వేపాకులు అనేసి అనుకున్నాను, కానీ ఇవి లక్కీగా ఈ వేప పిక్కలు అయితే దొరికాయి. చూసారు కదా, ఇది ఇందులోకి సరిపోతుంది. ఇప్పుడు పసుపు నీళ్ళు ఇది బాగా మిక్స్ చేసుకొని పట్టేయడమని. ఇది పచ్చి పసుపు అండి, మనం వంటల్లో వాడే పసుపు కాదు. ఇంటి దగ్గర పసుపు వేస్తాం కదా, పచ్చి పసుపు నేను ప్రత్యేకించి ఉంచుకున్నాను. ఇటువంటప్పుడు కోళ్ళకి లేదా మనుషులకైనా మనకైనా పనికి వస్తుందని పనికి వస్తుందని ఉంచేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. అబ్బా కోళ్ళు గొడవ గొడవ చేస్తున్నాయి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇవన్నీ మొత్తం కలిసిపోయింది. ఇవైతే కోళ్ళకి పట్టేసుకోవాలి. అఖిలు అఖిల్ ఆడ కూర్చో, ఎట్లా వేస్తానో చూద్దు.
ఎట్లా నోరు తాకుద్ది?
నేను
నోరు ఎట్లా తాకుద్ది?
చాపుతాను కదా, చిరంజీవి లేదు ఉంటే బాగుంది.
ఉంది.
ఎగిరిపోవడానికి చాలు. ఎట్లా చాపింది నోరు? సైని చాపిందా? అట్లా చాపు. ఉండు ఉండు ఉండు, కొంచెం కొంచెం,
మొత్తమా?
మొత్తం కాదు అన్నిటికి
ఎక్కువ ఎక్కువ.
చాలు. దీనికి దీనికి సరిపోతుంది. ఇప్పుడు ఈ పిల్ల
ఎందుకు?
పట్టి ఇలా అన్నిటికీ మంచిది. కడుపులో పురుగులున్నా పోతాయి.
నేను తీనా
పిల్ల తర్వాత ఇది ఇది అయిపోయింది,
పొడిసిద్దిగా.
అరుగుతాయి బా. ఇవి ఎక్కువ ఫుడ్ బయట ఫుడ్ తింటాను కదా, ఆకులు పురుగులు అరుగుతాయి.
ఇది బాగా తాగింది చూడు, బయటకు దొలకపోతే తాగి మరి కొంచెమే ఇది అయిపోయి భలే తాగేసింది. ఇప్పుడు ఏం చేస్తాము, ఇది ఆ రెండు ఉన్నాయి ఇంకా
ఏ రెండు
ఈ రెండు, అది ఇది. ఇదేంటి తెలుసా? పసుపు వెల్లుల్లిపాయ. ఆగా
కొంచెమే
చాపట్లేదు చూడు, నేనేస్తాను, నువ్వు వేయలేవు. ఇట్లా
నేను పట్టుకుంటా.
ఒలిగిపోయి అస్సలు చూడు తాగింది. సిరంజి అయితే ఈజీగా వేసుకోవచ్చు. పోయి భలే తాగేసింది నిజంగా. ఇంక రెండు ఉన్నాయి, నువ్వు ఉండా. ఇంకేం పట్టాలి? ఇది ఇది ఒకటి,
దీన్ని పట్టే సమయం ఉండదు.
దీనికి పట్టలే.
నీకు ఎట్లా తెలిసిపోతుంది?
నెత్తి మీద దానికి కరిస్తే చూడు పుండు ఉంది, ఫస్ట్ అది పెట్టాను.
ఏది?
ఇవి ఎప్పుడే వదలకూడదు కోళ్ళని, కాసేపు ఉంచాక అప్పుడు వదలదు.
ఎందుకు
మెడిసిన్ కదా, మెడిసిన్ పట్టిన వెంటనే వదలకూడదు, లేదంటే సాయంత్రం అయినా పట్టాలి మెడిసిన్. అదే ఇది దీనికి పట్టాలి.
అదే అందుకే
మందు పని చేయాలంటే ఈ కోళ్ళకి మందు పట్టిన వెంటనే బయటకు అయితే విడిచిపెట్టకూడదు. అలా విడిచిపెడితే ఎండ దెబ్బకి మందు పని చేయదు అనమాట. విడిచిపెట్ట ఒక గంట మందు పట్టాక ఒక గంట గూడులో ఉంచేయాలి నీడని, లేదంటే సాయంత్రం పట్టాలి. అర్థమైందా?
అమ్మమ్మ ఎందుకు ఇంకా చేయలేదు?
వాడు కలుపుతుంది. లోపలికి వెళ్ళావా? ఇంటి లోపలికి?
ఎవరు వచ్చింది చూసా
ఇది ఒక్కదానికేనా ఇంకా? ఇది మొత్తం దానికి తాగిచ్చేసి
అది దొరికితే దానికి పడుతుంది, అది దొరకట్లే. ఉయ్ పెయ్యి వచ్చేసింది చూడు. నీకు కాదు, ఇల్లు అటు ఇల్లు ఇల్లు అట్లు పెయ్యి కొంచెం వాటర్ పెట్టి, వాటర్ పెట్టి పెయ్యికి తాగుతుంది కదా.
అసలు
అడుగుతాను పెట్టి నీకు, ఇటువైపు పెట్టి,
పెడుతున్నా మరి దగ్గర
ఇటు ఇక్కడ పెట్టి, అటు టామికి పెట్టినవే, వంపి వంపి ఇటు పెట్టి,
స్వామికి పెట్టాను. తాగ తాగలే.
ఎక్కడ పెడతాను?
ఇక్కడ పెట్టి ఇల్లే.
అంత దూరం పెట్టుకో.
అక్కడ ఇక్కడ పెట్టి దీనికి దగ్గరలో అటు వెళ్ళే చూపించు. దానికి దాహం వేస్తుంది, అందుకే ఇటు వచ్చింది.
ఇక్కడ నీళ్లు లేవు కదా.
గ్లాస్ దగ్గరకు వచ్చింది ముందు. పెట్టలేదే.
మీలాగా సిరప్ తాగిన ఏడుస్తుంది.
అయి
అందుకే వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ వేస్తుంది.
నేను వాళ్ళ మమ్మీనే.
మరెందుకు పడుతుంది? ఇప్పుడు ఎన్ని కూరలు అయ్యాయి?
అయిపోయి అన్నిటికీ అవి వీటికి పెట్టేశాను. ఇవి కాసేపు ఉంచి ఇవ్వాలి, కాసేపు ఉంచి వదలాలి.
ఇంకా ఒకదానికి పట్టాలి. ఇంకా ఒకదానికి
అదే మళ్ళీ పసుపు నీళ్ళు వస్తుంది. నీళ్ళు తాగలేదా? తాగేసిందా? ఇదా ఇందా
మొత్తం నిండుకు పెట్టాలేమో.
చాలు. సైని తెచ్చి నీళ్ళు కొన్ని నింపు తెచ్చి తెచ్చి కిందలేం లేదే.
ఇదిగో
ఇద్దే దా తాగు రా అడిగావు మరి.
లాగండి. మధ్యలో నేనుగా. అది జరగన్నా.
దా దా పసుపు నీళ్ళు తాగుతుందట అది తాగి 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 తాగి.
కుక్క.